అస్మద్గురుభ్యో నమః. ప్రహ్లాదుని పరీక్షించిన హిరణ్యకశిపునికి పట్టరాని కోపం వచ్చింది. అలా కోపం వచ్చి, మా దానవులనే చందన వృక్షముల అడవిలో వీడు ముళ్ళ మొక్కలా పుట్టాడు అన్నాడు కుమారుని. రాక్షస బుద్ధులేవీ అబ్బలేదు. విష్ణువు చాలా తెలివైనవాడు. అడవిలోకి కట్టెలు కొట్టుకునేవాడు వెళ్తుంటే చెట్లన్నీ భయపడుతున్నాయట. కొంచెం తెలివైన చెట్టు ఉంటే అంటుందట, అక్కడ మనవాడు ఉన్నాడా చూడు అంటుందట. అంటే గొడ్డలికి తొడిగడానికి కర్ర చేరితేనే చెట్టును కొట్టడం సాధ్యమయ్యేది. ఇప్పుడు విష్ణువు అనే పరశువుకు ప్రహ్లాదుడు కర్రలాంటివాడు. ప్రహ్లాదుని దండించాలి అని ఏనుగులతో పొడిపించాడు. ఇవదంతాహ సహస్రసహ, ఆ ఏనుగు దంతాలన్నీ కూడా చూర్ణములైపోయాయి. హిరణ్యకశిపుడు ఆశ్చర్యపోతున్నాడు. ఒక చంటి కుర్రవాడికి ఎంత శక్తి ఎలా కలిగింది అని ఆశ్చర్యపోతున్నాడు. తండ్రి గారి దగ్గరకు వచ్చి ప్రహ్లాదుడు నమస్కరించి నిలబడ్డాడు. నేను తపస్సు చేస్తే నాకు ఇన్ని శక్తులు కలిగాయి, నీవు ఏ తపస్సులు చేసినట్లు కనిపించలేదు, మరి నీకు ఇన్ని శక్తులు ఎలా కలిగాయి అని అడిగాడు ప్రహ్లాదుణ్ణి తండ్రి. నాన్నగారు, ఏనుగుల దంతాలు అలా శీర్ణమైపోవటానికి కారణం నా గొప్పతనం అనుకోకండి. నాకే మంత్రం ఎవరూ చెప్పలేదు. పుట్టుకతోటే నీకీ శక్తులన్నీ వచ్చాయా? అలా రాలేదండి. ప్రభావం ఏ సామాన్య యస్య యహ అచ్యుతో హృది, ఎవరి హృదయంలో అచ్యుతుడు ఉంటాడో, అచ్యుతుడై ఉంటాడో వానికి కలిగేటటువంటి సామాన్యమైన ప్రభావమండి అని చెప్పాడు. హిరణ్యకశిపుడు అడిగాడట, మరి భగవంతుడు అందరి హృదయాల్లో ఉంటాడు అంటారు కదా, మరి అందరికీ ఈ విధమైన మహిమలు ఉంటాయా అని అడిగితే, ఎవరి హృదయంలో అచ్యుతుడు అచ్యుతుడై ఉంటాడో వారికి ఈ స్థితి కలుగుతుంది. అచ్యుతుడు అంటే చ్యుతి లేనివాడు, చ్యుతి కలగనీయని వాడు. ఇక్కడ వీని హృదయంలో ఉండిపోతాను, ఇక్కడ నుండి కదలి వెళ్ళను అని అనుకొని ఎవరి హృదయంలో ఉంటాడో అలాంటి వారికి సామాన్యేన కలిగే ప్రభావం ఇది. వైవస్వత గీతలలో, విష్ణు పురాణంలో యమధర్మరాజు చెప్తాడు.
పాపాత్ములైన వారి హృదయాలలో భగవానుడు కంటకాగ్ర ఇవస్థిత అని ముళ్ళ మీద కూర్చున్నట్లు ఉంటాడట. భగవానుడు లేకపోతే వీడు బ్రతుకడు కనుక ఉంటాడు. అదే సత్పురుషుల హృదయాలలో అయితే వసతి తస్య హృది సౌమ్య రూప. సత్పురుషుడు అంటే ఎవరి విత్తమును హరించనివాడు, తనను ద్వేషించేవారి యందు కూడా భగవద్భావము కలిగినవాడు ఎవరైతే ఉంటారో వారు సత్పురుషులు అనబడతారు. అరవింద పావయుతానాం అంగంపడి వందుపు గుందుం అని వచ్చి ఉంటాడు. ఎవరి హృదయంలో సుఖం ఉంటుందో, ఎవరి హృదయంలో ఉద్వేగం ఉండదో, ఎవరి హృదయంలో భగవానుని స్మరించటం వలన ఎప్పుడూ నిరంతరమైన ఆనందమే ఉంటుందో, ఎవరి హృదయంలో ద్వేషమనే భావన ఉండదో, అలాంటి వారి హృదయంలో సౌమ్య రూపంతో అచ్యుతుడై ఉంటాడు. భక్తాన్ ఆత్మ శరీరవత్ రక్షతే భగవాన్ విష్ణుః. మన శరీరాన్ని మనం కాపాడుకున్నట్లే భగవంతుడు హృదయంలో ఉన్నప్పుడు ఆయన శరీరాన్ని ఆయన కాపాడుకుంటాడు. నువ్వు నన్ను కాపాడు పరమాత్మ అని అర్థించనవసరం లేదు. ఇది నాన్నగారు ఇందులోని రహస్యం అని చెప్పాడు ప్రహ్లాదుడు. హిరణ్యకశిపుడు చాలా కోపం కలవాడై ప్రహ్లాదుని చూచి, ప్రహ్లాద, విష్ణువు ఎక్కడ పడితే అక్కడ ఉంటాడు అంటున్నావు, అంతటా ఉంటాడు, ఉంటాడండి నాన్నగారు అని చెప్తున్నాడు. మరికొన్ని విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీల.